సభ్య సమాజం తుళ్ళిపడి లేచినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే అసలు అంత ఘోరంగా ఒక బస్ యాక్సిడెంట్ జరిగితే ఒకరో ఇద్దరు చనిపోతారని అనుకుంటాం, కానీ ఏకంగా 20 నుంచి 25 మంది చనిపోవడం అంటే చాలా బాధగా ఉందండి. ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది టిప్పర్ డ్రైవర్స్ గురించి.
కొంచెం పైకి పెట్టు.
టిప్పర్ డ్రైవర్లు ఎంత ర్యాష్గా డ్రైవింగ్ చేస్తారు కాబట్టి టిప్పర్ డ్రైవర్లు రాత్రిపూట ఎన్ని ట్రిప్పులు వేస్తున్నాము అని ఆలోచిస్తున్నారు తప్ప డ్రైవింగ్ ఏ రేంజ్లో చేస్తున్నాము అనేది ఆలోచించట్లేదు. ఈ మధ్యకాలంలో నేను కూడా సినిమా వాడిని కాబట్టి సినిమా షూటింగ్కి వెళ్ళి అర్ధరాత్రి మీద వస్తున్నప్పుడు టిప్పర్ డ్రైవింగ్ చాలా ర్యాష్గా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు టిప్పర్ డ్రైవర్స్ యూనియన్ పిలిపించి దీనిపైన కఠినంగా వారి పట్ల కఠినంగా లేకపోతే ఫ్యూచర్లో ఇంకొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇంత ఘోర ప్రమాదం మొన్న బస్సు తగలబడిపోయిన ప్రమాదం తర్వాత మళ్ళీ ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరగడం చాలా చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది.
ట్రిప్పర్లు ఉంటాయి వెనకాల పెద్ద చిన్న.
కాబట్టి వారందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, వారి కుటుంబాలను. ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడబిడ్డలు పోగొట్టుకున్న తల్లి రోదన వింటే ఎంత బాధ వేస్తుందో, ఎంత కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. అసలు అంత కష్టపడి బిడ్డలను చదివించుకుని పోషించుకుంటున్న తల్లి కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ఇంక ఏదేమైనా ఇంచుమించులో 20 నుంచి 25 కుటుంబాలు అంధకారంలోకి వెళ్ళిపోయాయి. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ప్రభుత్వాలు కూడా సీరియస్గా తీసుకోవాలా. ఎందుకంటే చాలామంది దీనిపై దృష్టి పెట్టలేదు టిప్పర్ డ్రైవింగ్ వల్ల. టిప్పర్ డ్రైవింగ్ చాలా ర్యాష్గా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ ఓనర్స్ వాళ్ళకి ఇచ్చే టార్గెట్ 10 ట్రిప్పులు వేయాలా, 15 ట్రిప్పులు వేయాలా అనే టార్గెట్ ఇస్తారు. పాపం వాళ్ళ ఇద్దరైన టైంలో ఆ డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఆ ట్రిప్పులు వేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఘోరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి.
టార్గెట్లే వాటికి కారణం అంటారా?
టార్గెట్లే కారణం. తర్వాత బరువు విపరీతంగా ఎక్కువగా లోడ్ వేసేసి 6 టన్నులు, 10 టన్నులు, 15 టన్నులు వేసేసి ఇష్టానురీతిగా వాళ్ళు డ్రైవింగ్ చేస్తుంటే ఒక్కసారి ట్రిప్పర్గా లారీ కానీ కొడితే అక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే సర్వనాశనం అయిపోవాల్సిందే. ఆ తర్వాత వీళ్ళకి ఇచ్చిన టార్గెట్, వీళ్ళు చేస్తున్న ర్యాష్ డ్రైవింగ్, దీనివల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దీనిపై చర్య తీసుకుని ఆ ట్రిప్పర్ డ్రైవర్లందరినీ ఒక చోట కూర్చోబెట్టి పోలీసు వారు కౌన్సిలింగ్ ఇచ్చి జాగ్రత్తగా దీని పట్ల చర్య తీసుకోకపోతే రేపు పొద్దున మరికొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన పోలీసు వారు అలాగే ప్రభుత్వాలు కూడా చర్య తీసుకోవాలి. ఇప్పుడు జరిగిన ఈ ఘోర కలిలో ఖచ్చితంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి చాలా అండగా ఉండాలి, చాలా పెద్ద ఎత్తున అండగా ఉండాలి. ఆ దిగ్భ్రాంతికరమైనటువంటి ఈ యాక్సిడెంట్ వల్ల ఉదయం లేచిన వెంటనే కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తుల్లిపడినటువంటి సంఘటన. ఏ ఒక చిన్న యాక్సిడెంట్ అయితే ఒకరిద్దరు చనిపోయే అవకాశాలు ఉంటాయి, కానీ ఇంత ఘోరంగా చనిపోయే అవకాశాలు ఉండవు. చాలా చాలా బాధగా ఉంది. కాబట్టి ఈ ట్రిప్పర్ డ్రైవర్ని కంట్రోల్ చేయవలసిన పని పోలీసు వారు తీసుకోవాలని కోరుకుంటున్నాను.